అందరికీ నమస్తే అండి. Welcome to Jaipur pearls అండి. మీరు చూస్తున్న ఈ లాకెట్ వచ్చి నవరత్నాల స్టోన్స్ ఉన్న బాలాజీ పెండెంట్ అండి ఇది.
అమ్మా, నువ్వేం ముట్టుకోకే చూడు.
మొత్తం అందులో ఉన్నాయి కూడా నవరత్నాల స్టోన్స్ ఉన్నాయి. పెండెంట్ అయితే బాలాజీది. ఇది మీడియం సైజ్ అండి, చిన్న సైజ్ అండి.
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి, కలర్స్
డాలర్ పెద్ద సైజ్ కాదు, చిన్న సైజ్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ లుక్ అండి. ఇది చేంజబుల్ లుక్ ఉంటుంది.
పూసల టైపు కాబట్టి.
ఇది నవరత్నాల పెండెంట్ కాబట్టి మీరు నవరత్నాల బీడ్స్ చైన్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదనుకుంటే పగడాల చైన్ ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చండి. లేదా నవరత్నాల చైన్ ఇది. కానీ నవరత్నాల చైన్ ఉండి దానికి లాకెట్ పెట్టుకుంటే బాగుంటుందండి.
ఇది బాగుంది.
లేదనుకుంటే ఎనీ పర్ల్ చైన్, ఏ ముత్యాల చైన్లో అయినా కూడా ఇది వేసుకోవచ్చండి.
ఇది పెద్ద అయిపోతుంది నాకు. అసలు కొంచెం పెద్ద అలా
ముత్యాల చైన్ దీంట్లో కూడా బాగుంటుంది.
అది
నేనే బీడ్స్, ఏ ఫ్యాన్సీ బీడ్స్ అయినా కూడా, అంటే ఇవన్నీ మల్టీ కలర్ ఉన్నాయి కాబట్టి అండి స్టోన్స్, మీరు ఏ ఫ్యాన్సీ బీడ్స్లో అయినా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. నవరత్నాల స్టోన్ బాలాజీ పెండెంట్ ఇది. ఇది 600 రూపీస్ అండి. ప్లస్ షిప్పింగ్ 50 రూపీస్ ఉంటుంది.
ఇందులో కలర్స్ ఉండవు.
ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉందండి. అది ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చి కామెంట్ బాక్స్లో ఫస్ట్ ఇస్తాను. అదైతే ఒకసారి చెక్ చేసుకుని దాంట్లో కూడా పోస్టులు అయితే పెడుతున్నాం.
కలర్ కలర్స్
దీని ప్రైస్ అయితే కనుక 600 rupees plus shipping 50 rupees అండి. Thank you అండి.